మధు హాఫ్ టికెట్ ని కలవడం, అతన్ని చూసి ఎమోషనల్ అయిపోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. chinni వచ్చింది, చూసింది, మిస్ అయిపోయింది, మన ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది అని నాగవల్లి దేవాతో అంటుంది. అది వచ్చిందని తెలిసింది కదా, ఇప్పుడు ఇంకా పెద్దగా స్కెచ్ వేసి దాన్ని పట్టుకుందాం అని అంటాడు దేవా. మరోవైపు మహి డ్రాయింగ్ వేసిన వాడిని తీసుకెళ్లిపోతారు. మహి వాళ్ళు వచ్చే టైంకి పెయింటర్ ఇంట్లో ఉండడు. మహి చాలా డిసప్పాయింట్ అయిపోతాడు. దొరుకుతుంది అనుకున్న ప్రతిసారి దొరకడం లేదని మహి బాధపడతాడు. లోహిత ఫ్రెండ్ పెయింటర్ ని ఓ గదిలో బంధిస్తాడు. లోహితకు కాల్ చేయగానే నేను చెప్పే వరకు అతన్ని వదలొద్దు అని అంటుంది. మరోవైపు ఇద్దరు రౌడీలు మధుని పట్టుకుని ఓ రోడ్డు మీదకి తీసుకొస్తారు. నన్నెందుకు తీసుకొచ్చారు, ఎవర్రా మీరు అని మధు అడిగితే మా అన్న తీసుకురమ్మన్నాడు అని అంటారు. ఎవర్రా మీ అన్న అని మధు అడిగితే వాళ్ళు హాఫ్ టికెట్ ని చూపిస్తారు. మధు హాఫ్ టికెట్ ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పట్టుకుని ఏడుస్తుంది. chinni హాఫ్ టికెట్ తో నాన్న ఆర్థికం ఏంటి అని అడుగుతుంది. నువ్విక్కడుంటే అక్కడ ఎవరు కార్యక్రమం చేస్తున్నారు అని అడుగుతుంది. అది మనవాళ్లు చేసేది కాదమ్మా, ఎవరో కావాలని చేస్తున్నారు అని అంటాడు. మరి నేను అక్కడికి వెళుతున్నానని నీకెలా తెలుసు అని అడిగితే ఆటోలో అన్న ఫోటో కోసం నువ్వు వెతుకుతూ వెళ్లడం చూశాను, ఏం చేయాలో తెలియక ఇలా చేశాను అని అంటాడు. అన్నని కలిశాను అని చెప్తాడు. తర్వాత నాన్నని చూశాను, అయితే ఇదంతా నేను బయటికి రావాలని చేశారా లేకపోతే నాన్న తాలూకా వాళ్ళు బ్రతకూడదని చేశారా అని అంటుంది. నాన్న గురించి నేను తెలుసుకుంటాను, నువ్వు మాత్రం ఎవ్వరికీ chinni అని తెలియకూడదు అని అంటాడు. chinni ఏడుస్తూ నాన్న ఎలాగో నాతో లేరు, నువ్వైనా ఉండు నాతో అని ఏడుస్తుంది. వద్దమ్మా, నువ్వు నాతో ఉంటే నీకే ప్రమాదం, నేను నీతో లేకపోయినా నిన్ను నీడలా కాపాడుకుంటానమ్మా అని చెప్పి chinniని పంపించేస్తాడు. తర్వాత శ్రేయ లోహితకు కాల్ చేస్తుంది. మినిస్టర్ ఫ్యామిలీ ఇంటికొస్తారు, నెక్స్ట్ వీక్ నిశ్చితార్థం అని చెప్తుంది. లోహిత షాక్ అయిపోతుంది. మా బావకి నాకు అదే ముహూర్తానికి పెళ్లి చేస్తారు అని శ్రేయ హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత కాల్ చేస్తాను అని లోహిత కాల్ కట్ చేస్తుంది. చందు సరళ ఇంటికొస్తారు. chinni నిజంగానే వచ్చిందని, కొంచెంసేపు ఉండుంటే దాన్ని చూసేవాళ్లం, కానీ ఏం జరిగిందో ఏంటో, ఒకటే పొగలు అని chinni కిడ్నాప్ గురించి సరళ లోహితతో చెప్తుంది. ఆ దరిద్రం గురించి వదిలేయ్ అని లోహిత అంటుంది. chinni ఎక్కడుందో తెలియదు కానీ వచ్చింది chinniనే, chinni తప్ప ఇంకెవ్వరికే అవసరం లేదు అని అంటాడు. అది వస్తే వచ్చింది, అయితే ఏంటి, నీకు దండంరా, దాని గురించి మాట్లాడకు అని లోహిత వెళ్ళిపోతుంది. చందు chinniని తలుచుకుని చాలా బాధపడతాడు. మధు ఆటోలో వెళుతూ మ్యాడీని చూసి పిలుస్తుంది. ఇద్దరు మాట్లాడుకుంటారు. టీ తాగుదాం అని వెళతారు. మ్యాడీ మధుతో చూడ్డానికి ఏంజెల్లా ఉంటావు, బాగా చదువుకున్నావు, ఎవరినైనా లవ్ చేశావా అని అడుగుతాడు. మధు మనసులో నిన్నే చేశానని చెప్పాలి కానీ చెప్పలేను అని అనుకుంటుంది. పోనీ నిన్నెవరైనా లవ్ చేశారా అని అడుగుతాడు. లేదు అంటుంది మధు. ఇంత అందమైన అమ్మాయికి ఎవరు ప్రపోజ్ చేయకుండా ఉంటారా చెప్పు, నువ్వు అబద్ధం చెప్తున్నావు మధు. కాలేజీలో ఓ ఇరవై మంది, స్కూల్లో ఓ ఇరవై మంది నిన్ను ప్రేమించిన వాళ్ళంతా పిచ్చోళ్ళైపోయి ఉంటారు అని అంటాడు మధుని నవ్విస్తూ. ఈ నవ్వు కోసమే ఇక్కడి వరకు తీసుకొచ్చా, లేట్ అయింది కదా, ఇక వెళదామా అని అంటాడు. మ్యాడీ టీ డబ్బులు ఇస్తే అతను మీ జంట బావుంది అని అంటాడు. మేం ఫ్రెండ్స్ రా అనంటే తెలుసులే అన్నా, ముందు ఇలాగే అంటారు, తర్వాత లవర్స్ అయిపోతారు అనంటే మధు మ్యాడీ ఒకరినొకరు చూసుకుంటారు. మధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మధు ఏదో లోకంలో ఉంటే చిటిక వేసి మ్యాడీ పిలుస్తాడు. మధు మ్యాడీతో రేపు ఉదయం గుడికి వెళదాం, పొలిమేర దగ్గర గుడికి రావాలి అని అంటుంది. మ్యాడీ సరేనని నువ్వెప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అంటాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.